ATHMEEYA GODAVARI. ఈరోజు ఒక మంచి విషయంతో మీ ముందుకు రావడం జరిగింది. మనందరికీ తెలుసు, యువత బాగుంటే మన దేశం బాగుంటుంది, ప్రపంచం బాగుంటుంది. అలాంటి యువత మనందరికీ తెలిసిన, అందరం ఆచరిస్తున్న సహజయోగా మెడిటేషన్ గురించి చెప్పడానికి మన ముందున్నారు. హాయ్ సరస్వతి, ఎలా ఉన్నా? బాగున్నా?
బాగున్నాను అంకుల్.
చాలా సంతోషం నేను కలవడం. ముఖ్యంగా ఈ సహజయోగా మెడిటేషన్ మీరు చేస్తున్నారని మాకు తెలిసి కలవడానికి రావడం జరిగింది. ముందుగా మీది ఏ ఊరు, మీ ఫ్యామిలీ ఏంటి, దాని గురించి, నువ్వేం చేస్తున్నావు?
నా పేరు సరస్వతి. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. నేను 12th class చదువుతున్నాను, సిబిఎస్ఈ. మా మమ్మీ వైష్ణవి, డాడీ. మమ్మీ కూడా 12th class నుంచి సహజయోగం చేస్తున్నారు. మమ్మీయే కాదు, మమ్మీ, అమ్మమ్మ, తాతయ్య ఫ్యామిలీ మొత్తం, అమ్మ ఫ్యామిలీ మొత్తం సహజయోగంలో ఎప్పటి నుంచో ఉన్నారు.
చాలా సంతోషం అమ్మా. యాక్చువల్గా మెడిటేషన్ అనేది మాకు తెలిసినంత వరకు పెద్దవాళ్ళే చేస్తారు, కానీ పిల్లలు మీరు చేయటం అభినందనీయం, చాలా సంతోషం. ఏంటి మీకు అసలు, మీరు ఎప్పటి నుంచి ఇది చేస్తున్నారు, దానివల్ల మీకున్న బెనిఫిట్ ఏంటి?
నేను చిన్నప్పటి నుంచి సహజయోగం చేస్తున్నానండి. నేను పెరిగే కొద్దీ నాలో ఉన్న క్వాలిటీస్ చాలా గ్రో అవుతున్నాయి. చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది నాలో. స్టడీస్ పరంగా కానీ, స్పోర్ట్స్ పరంగా కానీ, బయట వాళ్ళతో మాట్లాడే విధానం కానీ, అన్నిట్లో కూడా నేను చాలా మంచిగా ఉంటాను.
మరి ఈ రోజుల్లో ఈ చదువులు, ఈ హడావుల్లో ఈ మెడిటేషన్ చేసుకోవడానికి మీకు టైం అది దొరుకుతుందా అలాగా?
టైం అనేది మనం మనం ఇచ్చుకోవాలండి. మార్నింగ్ 4 o'clockకి 4 to 6లో ఎప్పుడైనా లేచి చేస్తాము. ఒక 5 to 6 minutes చేసి శ్రీమాతాజీ 15 మినిట్స్ స్పీచ్ విని, ఈవినింగ్ కూడా ఫుట్ సోక్ ఒక 5 మినిట్స్, మళ్ళీ తర్వాత మెడిటేషన్, ఫుట్ సోక్ అయిపోయినాక మెడిటేషన్ విని, మెడిటేషన్ కూడా కలెక్టివ్గా చేసుకుంటే అది కూడా ప్రతిష్టాన్ పూణే ఫాలో అవుతూ చేసుకుంటామని.
యాక్చువల్గా నువ్వు చెప్పిన దాంట్లో మెడిటేషను, ఫుడ్ సోక్ అనే రెండు వర్డ్స్ యూజ్ చేస్తావు. మెడిటేషన్ అంటే అసలు కొంతమందికి తెలియదు అసలు. అంటే సహజయోగ మెడిటేషన్ అంటే ఏమిటి అసలు? ఇది దీనివల్ల మనలో గ్రోత్ వస్తుందని చెప్పావు నువ్వు, డెవలప్ వచ్చిందని చెప్పావు. And what is Sahaja Yoga?
As per me, Sahaja Yoga is knowing our self. మమ్మల్ని మనం తెలుసుకోవడం. నాకు సహజయోగ అనేది చిన్నప్పటి నుంచి చేసుకున్నా కూడా నాకు ఎప్పుడు అనేది సహజయోగ తెలిసిందంటే, నేను తెలుసుకున్న సహజయోగం అంటే ఒకళ్ళు చెప్తే కాదు, నేను తెలుసుకున్న సహజయోగం అంటే ఏంటి, శ్రీమాతాజీ అంటే ఎవరు, ఎలా చేస్తే మనకు బెనిఫిట్ అవుతుంది అని.
Good good. అంటే శ్రీ మాతాజీ అంటే ఎవరు అన్నారు కదా, ఎవరండి మదర్ అంటే ఏమైనా చెప్పగలరా శ్రీ మాతాజీ గారి గురించి ఏమన్నా మీరు?
Param Pujya Shri Mataji, who is the founder of Sahaj Yoga. Param Pujya Shri Mataji గారు ఇది ఫస్ట్ తను నార్గోల్లో బీచ్ దగ్గర స్టార్ట్ చేశారండి. సహజ యోగం అనేది.
ఓకే.
ఫస్ట్ తనకి సహస్రారం ఓపెన్ అయ్యాక అందరికీ ఫ్రీగా చెప్పారు. తిను చిందువారలో జన్మించారు, చిందువార మహారాష్ట్రలో.
గుడ్. ఓకే. సో ఈ మెడిటేషన్ చేయడం మూలంగా మీకున్న బెనిఫిట్స్ అవి చెప్తున్నారు కదా, మీ పిల్లలు అందరూ కలిసి చేస్తారా మెడిటేషన్, ఇంట్లో చేస్తారా ఏమిటన్నది ఒకసారి ఏ విధంగా అన్నది తెలియాలి మాకు.
హైదరాబాద్లో కలెక్టివ్ మెడిటేషన్ అనేది ఉంటుంది. అందులోనూ ఎవ్రీ సాటర్డే విద్యానగర్లో ఈవినింగ్ ఓన్లీ చిల్డ్రన్స్కి సపరేట్గా ఉంటుంది. యాక్టివిటీస్ పరంగా సహజయోగా ఏంటి, మెడిటేషన్ యాక్టివిటీస్ పరంగా పిల్లలకి పిల్లలకి కనెక్షన్ వచ్చేటట్టు సహజయోగ మెడిటేషన్ అనేది చేపిస్తారు.
మీ ఫాదరు అందరూ కూడా మెడిటేషన్ చేస్తారా కూడా?
ప్రస్తుతం అయితే మా నాన్నగారు చేస్తలేదు. అమ్మ, అమ్మమ్మ అందరూ చేస్తారండి.
మీరు హైదరాబాద్ ఎక్కడ ఉంటారమ్మా?
హైదరాబాద్ ఎల్బీ నగర్,
ఏ కాలేజ్ అన్నాను?
Pulla Reddy memorial school.
Okay, very good. Okay. So తను ఒక నిమిషం ఉండండి. Hello Vaishnavi, how are you?
Hello uncle, బాగున్నాను.
Okay okay. నువ్వు చెప్పమ్మా, యాక్చువల్గా ఈ మెడిటేషన్ గురించి నేను విన్నాను, మన బాడీలో కొన్ని ఎనర్జీ సెంటర్స్ అవి ఉంటాయని చెప్పేసి విన్నాను. అవి ఏంటి, దానివల్ల నీకేమైనా బెనిఫిట్ కలిగిందా ఏంటి?
అవును అంకుల్, మన బాడీలో 3 ఎనర్జీ సెంటర్స్ ఉంటాయి. ఇడనాడి, పింగళనాడి, సుషుమ్నాడి. Left, right and centre. దాంతోపాటు సెంటర్లో 7 చక్రాలు ఉంటాయి, 7 చక్రాస్. అందులో 7 డైటీస్ ఉంటారు. మనకు తెలిసింది 7 డైటీస్. ఫస్ట్ మూలాధార, అందులో శ్రీ గణేష. శ్రీ గణేష వల్ల మనకి innocence, the qualities that we shouldn't like misunderstanding చేసుకోకుండా, ప్యూరిటీ, ఇన్నోసెన్స్ గణేశుడు. సెకండ్ స్వాధిష్టాన బ్రహ్మదేవ సరస్వతి, క్రియేటివిటీ. నాభి, నాభి అంటే ఎవరు? మన భవసాగరం. భవసాగరంలో మనకి 10 గురువులు ఉంటారు. 10 గురువులు ఒక్కొక్క శతాబ్దంలో ఒక్కొక్కరు గురువులు వచ్చారు. అనహత, అనహత అంటే దుర్గామాత, మన హార్ట్ మధ్యలో హార్ట్.
ఓకే.
తర్వాత విశుద్ధి, రాధాకృష్ణ. నాకు విశుద్ధి అంటే లైక్ విశుద్ధి నాకు చాలా క్లియర్గా ఉండేమో అంకుల్. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి సంగీతం నేర్చుకుంటున్నాను అంకుల్, కర్ణాటిక్ మ్యూజిక్. సో ఇంకా నాకు విశుద్ధి వల్ల ఫర్దర్ కూడా నేను సంగీతంలోనే డిప్లొమా ఇవన్నీ చేద్దామని అనుకుంటున్నా. నెక్స్ట్ ఆజ్ఞ, మన ఆజ్ఞ మేరీ జీసస్. నాకు మైగ్రేన్ ఉండేది అంకుల్, హెడేక్ చాలా సఫర్ అయ్యేదాన్ని చిన్నప్పుడు, తినేదాన్ని కాదు, వామిటింగ్స్ వచ్చేవి. చాలా డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, అంటే కరెక్ట్ సొల్యూషన్ వచ్చేది కాదు, అవి రెగ్యులర్గా వస్తూనే ఉండేది. నేను మా అమ్మని అడిగితే మా అమ్మ లైక్ ఆజ్ఞ మహత్ అహంకారం మంత్రం తీసుకోమనేది రెగ్యులర్‌గా. ఫుడ్ సోయింగ్‌లో, మెడిటేషన్‌లో. తీసుకున్న దాని వల్ల 2-3 వీక్స్‌లో నాకు లైక్ హెడేక్ అనేది రెగ్యులర్‌గా వచ్చేది uncle. At least twice a week. ఆ మంత్రం తీసుకున్న వల్ల నాకు అట్‌లీస్ట్ 1 మంత్ వరకు నేను పీస్‌ఫుల్‌గా ఉండేదాన్ని హెడేక్ లేకుండా. అది నాకు లైక్ అప్పుడు తెలిసేది కాదు అంకుల్. కొంచెం కొంచెం మెడిటేషన్స్ తెలుసుకోవడం వల్ల నాకు హెడేక్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. దాని తర్వాత మన సహస్రారం, పరమ పూజ్య శ్రీ మాతాజీ. ఇవండి 7 చక్రాస్ గురించి.
Okay. Okay. Very good. అంటే మీరు చెప్పే ప్రకారం అమ్మా, నువ్వు చెప్పే ప్రకారం హెడేక్ తగ్గింది అంటున్నావు. అంటే డిసీజెస్ కూడా దీంట్లో తగ్గుతాయి ఖచ్చితంగా మెడిటేషన్ వల్ల.
అవును అంకుల్. ప్రతి డిసీజ్‌కి సొల్యూషన్ ఈ సహజయోగి అంకుల్.
సహజయోగంలో ఉందా? ఓకే. ఓకే. మరి క్వాలిటీస్ గురించి కూడా చెప్పారు కదా యాక్చువల్గా. అంటే ప్రతి మనిషి మనం కొన్ని క్వాలిటీలు ఉంటాయని కొంతవరకు నాకు తెలిసింది విషయం అనమాట. మరి ఆ క్వాలిటీ వైజ్గా మీరు ఏ బెనిఫిట్ పొందుతారు సహజయోగ మెడిటేషన్లో?
లైక్ మన క్వాలిటీ అంటే మనకి ప్రతి చక్ర మనకి ఇక్కడ నుంచి మన కుండలిని అలా అలా పైకి వెళ్తున్నప్పుడు మనలో ఉన్న ఆ చక్రాస్‌లో ఉన్న ప్రతి క్వాలిటీ మనలో ఉంటాయి. ప్రతి క్వాలిటీ. ఇలా ఇలా పైకి వెళ్తున్నప్పుడు ఆ చక్ర ఉన్న మెయిన్ క్వాలిటీస్ అన్నీ మనం పొందుతామండి.
సో మెడిటేషన్ చేస్తున్నప్పుడే జరుగుతుందమ్మా, లేకపోతే ఉత్తప్పుడు కూడా జరుగుతుందా ఇది విషయం?
ఉత్తప్పుడు జరుగుతుందండి. అది మనం ఆ స్టేట్‌లో ఉన్నప్పుడు. ఆ స్టేట్‌లో ఉన్నప్పుడు.
ఓకే. మీరు ప్రతిరోజు ఎన్నిసార్లు మెడిటేషన్ చేస్తారమ్మా?
స్కూల్ డైలీ లైఫ్‌లో అయితే మార్నింగ్ అండి. స్కూల్‌కి వెళ్ళక ముందు. వచ్చిన తర్వాత ఫుడ్ సర్వింగ్ చేసుకుంటాను. దాని తర్వాత మదర్ స్పీచ్ 2 టైమ్స్ అంతే.
Okay.
Morning and evening 1 1 time.
ఈ మెడిటేషన్కి మీకు అంటే నేర్పేవాళ్ళు ఏమన్నా మనీ వైజ్గా తీసుకోవడం అలా ఏమైనా ఉంటుందా?
లేదండి. మెడిటేషన్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఫ్రీయే అండి.
ప్రపంచం అంటే వరల్డ్ వైజ్గా మెడిటేషన్ ఉందండి సహజయోగ మెడిటేషన్?
ప్రతి కంట్రీలో ఉందండి. ప్రతి కంట్రీలో, ప్రతి స్టేట్‌లో, ప్రతి చోట ఉంది. ఫ్రీగా దొరుకుతుంది.
Okay. Very good. Okay Saraswati, బాగుందమ్మా మెడిటేషన్. అయితే ఈ మెడిటేషన్ మీరు చదువుకుంటున్నారు కదా, టైం ఉండదు ఈ రోజుల్లో, చాలా హర్రీ హర్రీ లైఫ్, అసలు వెళ్ళడానికి రావడానికి టైం ఉండదు, చదువుకోవడానికి కూడా టైం ఉన్న టైంలో నువ్వు మెడిటేషన్ చేస్తున్నావు, మరి చదువుకు డిస్టర్బెన్స్ ఏమి ఉండదా?
అస్సలు ఉండదండి. అస్సలంటే అస్సలు ఉండదు. ఇంకా ఈ మెడిటేషన్ చేయడం వల్లనే ఫోకస్, కాన్సంట్రేషన్, ఏ టైంకి టైమ్ టు టైమ్ షెడ్యూల్ అనేది అన్నీ ఫాలో అవుతాం మనం.
Okay. Very good. Very good. దీనివల్ల మీకు స్టడీలో చాలా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉందని మీరు చెప్తారు.
చాలా ఉంది.
ఓకే. ఏ విధంగా ఇంప్రూవ్ అవుతున్నారు మీరు స్టడీలో?
ఇప్పుడు చూడండి, నాకొక సబ్జెక్టే కాదు, ఒక చిన్న లెసన్ డౌట్ ఉన్నా కూడా గింజుకుంటారు అందరూ కూడా. యూట్యూబ్ చూస్తారు. యూట్యూబ్‌లో అర్థం కాదు. టీచర్ దగ్గరికెళ్తారు. టీచర్ అర్థం కాదు. అప్పుడు నేను ఏం చేస్తానంటే ప్రశాంతంగా 2 నిమిషాలు ధ్యానంలో కూర్చొని, పరమ పూజ్య శ్రీ మాతాజీ మీరే నా గురువు. మీరు హెల్ప్ చేయండి నన్ను ఇది అర్థం చేసుకోవడానికి. అంతే అండి. ఆటోమేటిక్‌గా నేను చదువుకున్నప్పుడు కూడా బాగా అర్థమవుతుంది.
ఆ 2 మినిట్స్లోనే ఆటోమేటిక్గా నీకు ఆ రిలాక్సేషన్ వచ్చేస్తుందా మెడిటేషన్లో?
అర్థమవుతుంది. అంటే మదర్ మన పక్కనే ఉంటారు. తెలుసు కదా! అందరూ చుట్టుపక్కనే దేవీ దేవతలు అందరూ ఉంటారు. అలా హెల్ప్ చేయడం అనేది స్టార్ట్ అవుతుంది.
గుడ్. గుడ్. మరి మీ ఫ్రెండ్స్ అది కూడా మీరు ఈ మెడిటేషన్ ఏంటి ఇలా చేస్తారు, ఇదేంటి అదేంటంటే మీరేమి చెప్తారా? ఏమైనా అది ఇబ్బందిగా ఫీల్ అవుతారా?
అస్సలు లేదండి. ఎలా అంటే ఇప్పుడు స్టేటస్ మొన్ననే నేను చూసుకున్నాను. స్టేటస్ పెట్టడం వల్ల ఫ్రెండ్స్ చూసి వాళ్ళే వచ్చి అడుగుతారు. ఏంటిది? మదర్ ఏంటి నువ్వు పెడతావు కదా! ఒక అమ్మవారు, ఒక దేవి ఏంటది? ఏంటి? అని టీచర్స్ కూడా వచ్చి అడుగుతారు. అలా ఒకసారి చెప్పడం జరిగిందండి. ఇప్పుడు జూన్ ప్రోగ్రామ్ ద్వారా స్కూల్‌లో కూడా చేస్తారు. ఈ జూన్ ప్రోగ్రామ్‌లో మా స్కూల్‌లో రియలైజేషన్ ఇస్తున్నారు.
ఇప్పుడు ఈ రోజుల్లో నాకు తెలిసిన వరకు పిల్లల్లో ఎగ్జామ్ ఫియర్‌నెస్, మెమరీ లాస్ అయిపోవటం, మాకు ఏమీ గుర్తుండట్లేదంటాం అని విన్నాను నేను. ఇలాంటి వాటికి ఏమైనా దీనికి అవకాశం ఉందా ఈ మెడిటేషన్ చేసినప్పుడు ఇంప్రూవ్ అవ్వడానికి?
ఆ! స్ట్రెస్ అని మోస్ట్‌లీ విన్న common thing stress.
Stress.
Stress management.
Yes. Yes. Yes.
ఈ స్ట్రెస్ అనేది సంథింగ్ లైక్ ఒక్కటే అండి. అన్నిటికీ సొల్యూషన్ అనలేను కానీ, సంథింగ్ ఏదైనా ఎదుర్కొనే గల శక్తి వస్తుంది. ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. స్ట్రెస్ వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ అది ఎలా ఏ సిట్యుయేషన్‌లో ఎప్పటి వరకు మనం మన ఏ పేషెన్స్‌తో ఉండి ఎలా ఎదుర్కోవాలనేది నేర్పిస్తుంది.
సో నువ్వు చెప్పేది ఏంటంటే ఏ ప్రాబ్లమ్ అయినా ఫేస్ చేయగల పవరు, కెపాసిటీ అయితే వస్తుందని.
కెపాసిటీ వస్తుంది.
Good. Good. Very good. Vaishnavi, నువ్వు ఇందాక మాట్లాడేటప్పుడు నాకు సంగీతం తెలుసు విషయం అన్నావు. నువ్వు చిన్నప్పటి నుంచి నేర్చుకున్నావా? మీ గురువు గారు ఎవరు, ఏమిటి?
అవునండి. నేను లాక్‌డౌన్ అప్పటి నుంచి నేర్చుకుంటున్నానండి. ఆవిడ పేరు లత గారు. వారు ఇక్కడే ఉండేవారు ఇండియాలోనే. కానీ వాళ్ళ కొడుకులు వాళ్ళతో యూఎస్ వెళ్ళిపోయారు. సో, నేను ఆన్‌లైన్ క్లాసెస్ నేర్చుకుంటున్నానండి కర్ణాటిక్ మ్యూజిక్. ప్రస్తుతం నేను కర్ణాటిక్ మ్యూజిక్‌లో వర్ణంస్‌లో ఉన్నానండి.
ఓకే. అంటే మీరు పాటలు పాడటం అలాంటిది ఏమన్నా ఉందా? మా ప్రేక్షకుల గురించి ఏమైనా మీకు వచ్చింది జస్ట్ చిన్న పాట కానీ, మీకు వచ్చిన మ్యూజిక్ ఏదైనా సరే.
సరేలే అండి. ఆని ముత్యాలండి, ఆదిశక్తి నిర్మల మా మాటలండి, వేద మంత్రాలండి, అమ్మ చెప్పే సూత్రాలండి, ఆని ముత్యాలండి, ఆని ముత్యాలండి, సహజ యోగుల పాలేటి కల్పవృక్షము, కలగని అదో ఎన్నడూ మనకు కష్టము, సహజ యోగుల పాలేటి కల్పవృక్షము, కలగని ఏదో ఎన్నడూ మనకు కష్టము, అమ్మ ప్రేమలోలకు కడున కలలి, సహజ యోగుల కలిపే సాగర లహరి, ఆని ముత్యాలండి, ఆదిశక్తి నిర్మల మా మాటలండి, వేద మంత్రాలండి, అమ్మ చెప్పే సూత్రాలండి, ఆని ముత్యాలండి, ఆని ముత్యాలండి.
ఈ రోజుల్లో పిల్లలు రకరకాలుగా ఉండే టైంలో మీరు ఇలాగా ఒక మెడిటేషన్ అని ఒక పాజిటివ్ వేలో ఉండడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ మెడిటేషన్ అనేది మరి మీ ఒక్కరితోటే అవుతుందా? మీ ఫ్రెండ్స్కి అందరికి ఏమైనా చెప్పే ప్రయత్నాలు మీరు ఏమైనా చేస్తారమ్మా మీరు?
చెప్తామండి ఫ్రెండ్స్ అందరికీ. వాళ్ళు వినే పరిస్థితిలో ఉండాలి కదా! అంటే లైక్ అందరికీ చెప్తామండి. వాళ్ళే తీసుకునే బట్టి ఉంటుంది కదండీ. వాళ్ళందరూ ట్రెండ్ ఇది అది అని అంటారు.
ఓకే.
సత్యాన్వేషులకి మాత్రం సహజయోగం వెళ్తుంది.
ఓకే. మీరు మెడిటేషను బయటికి వెళ్ళి ఎక్కడన్నా ఒక సత్సంగంలా ఏమైనా ఉంటుందా? ఎక్కడన్నా కలుస్తారా? హైదరాబాద్లో ఎక్కడ ఏమైనా ఉంటుందా?
అవునండి. హైదరాబాద్‌లో సెంటర్ ఉందండి. మేడిపల్లి సెంటర్. ఎవ్రీ పూజకి ఆల్మోస్ట్ ఒక 150 to 200 members వస్తారు. సెంటర్‌కి మాత్రం 50 మెంబర్స్ వస్తారు. రెగ్యులర్‌గా సండే సెంటర్స్ జరుగుతాయి.
అక్కడ మీకు మెడిటేషన్ చేపించి దీంట్లో మెలకువలు అయ్యి నేర్పిస్తారమ్మా? ఏంటి? ఎలా ఉంటుంది అక్కడ మీకు మేడిపల్లి ఆశ్రమం ఏదో అన్నారు కదా, అక్కడ చేసేది?
హ్మ్. అక్కడ ఎలా ఉంటుందంటే అండి, రెగ్యులర్ సండే మెడిటేషన్ నార్మల్‌గా అండి. జస్ట్ బ్యాలెన్సింగ్ మా పవర్స్ ఉంటాయి కదండీ ఎనర్జీ సెంటర్స్, అవి బ్యాలెన్స్ చేయిస్తారు. మా యువశక్తి, మా యంగ్ యూత్ వాళ్ళకి మంత్లీ ఒకసారి అందరం యువశక్తి ఒకసారి కలుస్తామండి ఆశ్రమంలో. అక్కడ ఎలా ఉండాలి? ఏమేం లాభాలేంటి? ప్రజల్లో ఎలా ఉండాలి? ఇవి సహజయోగ వ్యాప్తిని ఎలా చెందాలి అని మాకు 2 అవర్స్ సెషన్స్ ఉంటాయండి. మంత్లీ వన్స్ జరుగుతూ ఉంటాయి.
యువశక్తి అన్నావు నువ్వు, అంటే ఎంతమంది ఉంటారా పిల్లలు చేసుకునే వాళ్ళు?
యువశక్తి చాలా మంది ఉంటారండి. 80, 90 ఉంటారు చాలా మంది.
ఓహ్! వెరీ గుడ్, వెరీ గుడ్. చాలా బాగుంది. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు మెడిటేషన్ అంటే చాలా వరకు పెద్దవాళ్ళకని కొంతమంది అనుకుంటారు, ఇది మాకు అవసరం ఏంటనుకుంటారు. నీ లెక్క ప్రకారం ఎప్పుడైనా మెడిటేషన్ అనేది ఏ వయసు వాళ్ళకైనా అవసరం అనిపిస్తుందా? లేకపోతే ఒక వయసు వచ్చిన తర్వాత ఏమైనా, మీరు ఏ వయసులో నేర్చుకున్నారు?
మేము చిన్నప్పటి నుంచి చేస్తున్నామండి. కానీ దాని గురించి తెలుసుకుంది మాత్రం 10 ఇయర్స్ అప్పుడు.
ఓకే. సో చిన్నపిల్లలు కూడా చేయొచ్చు అయితే మెడిటేషన్.
హ్మ్. చిన్న నుంచి పెద్దవాళ్ళకి ఎవ్వరికైనా ఈ సహజంగా చాలా అవసరం అండి. మెయిన్‌లీ ఈ జనరేషన్‌కి.
ఓకే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.